అందరికీ జై భీమ్. నేను మీ ఆనంద్ మహాసేన. ఈరోజు ఆదివారం అండి. క్రైస్తవులు చాలామంది మెజారిటీ ప్రతి ఒక్కరు కూడా చర్చికి వెళ్తారు. కానీ కొంతమంది చర్చిల్లో సాక్ష్యాలు చెప్తుంటారు చూడండి. ఈ సాక్ష్యాల వల్ల కొంతమంది క్రైస్తవ మతాన్ని హేళనగా మాట్లాడుతున్నారండి. అంటే మన సాక్ష్యాలు చెప్పే విధానంలో బట్టే ఉంటుంది. మరి ఆ సాక్ష్యం చెప్పే వ్యక్తులు, సాక్ష్యం చెప్పే ఆడవాళ్ళకి కనీసం ఆలోచించి సాక్ష్యం చెప్తున్నారా? మరి దాన్ని వీడియో తీసి సోషల్ మీడియాలో వైరల్ చేసే విధంగా చేస్తున్నారు. దీనివల్ల యావత్తు క్రైస్తవ సమాజానికి సిగ్గుచేటండి. నేను కొన్ని సాక్ష్యాలు చూశాను, అందుకే వీడియో మాట్లాడుతున్నాను. మనసుకు బాధ అనిపించి. ఇప్పుడు ఆవిడ ఎవరో అంటదండి సాక్ష్యం చెప్తాను, నేను నైట్ అయ్యేటప్పటికి నెట్ అయిపోతుందండి, నాకు తండ్రి ఏంటి నెట్ అయిపోతుంది, నేను కనీసం ఇన్స్టాగ్రాము ఫేస్బుక్ చూడడానికి కూడా ఉండలేదు నెట్, నా పరిస్థితి ఏంటి తండ్రి అని తెల్లవారుజామున మూడు గంటలు లేచి ప్రార్థన చేసిందంటండి ఆవిడ. చేస్తే ఆరు గంటల కంటే అన్లిమిటెడ్ అన్లిమిటెడ్ నెట్ వస్తుందంట ఆవిడ. ఏమండి బుర్ర ఉందండి అలాంటి సాక్ష్యాలు చెప్పడానికి? ఏంటి నెట్ లేదని ప్రార్థన చేస్తే నెట్ వచ్చిందా? మీ వల్ల క్రైస్తవ సమాజానికి సిగ్గుచేటు. కనీసం ఆ సాక్ష్యం చెప్పేటప్పుడు ఆ పక్కన పాస్టర్ గారన్నా ఆపడము, లేదా ఆపకుండా కనీసం ఆ వీడియో తీయకుండా ఆపించి, బాబు అలాంటి వైరల్ చేయ చేయకుండా ఆపించాలి కదా. దానివల్ల క్రైస్తవులందరినీ కొంతమంది మతాల మధ్యన గొడవపెట్టే కొంతమంది వ్యక్తులు ఉన్నారు కదా, వీళ్ళ క్రైస్తవ మతాన్ని కించపరిచే విధంగా ఆసరాగా తీసుకుంటున్నారు అలాంటి వీడియోలు చూసి. ఇంకొక ఆవిడ అంటుంది, తండ్రి నాకు పలానా డిజైన్ నెక్లెస్ కావాలి తండ్రి, బంగారం లేదు నా దగ్గర అని ప్రార్థన చేశానండి. నైటు పొద్దున్న లేచుకుంటూ నడుచుకుంటూ వెళ్తుంటే రోడ్డు మీద అలాంటి డిజైన్ కలిగిన నెక్లెస్ కనిపించింది అంటుంది ఆవిడ. ఏంటి ఆకాశం నుంచి ఏమన్నా బంగారం పడుతుందా? ఎందుకంటే ఇలాంటి సాక్ష్యాలు చెప్తారు? క్రైస్తవుల్ని కించపరిచే విధంగా మాట్లాడే అవకాశం ఇలాంటి సాక్ష్యాలు ఇస్తున్నాయండి. ఇలాంటి సాక్ష్యాలు చెప్పి క్రైస్తవ మతాన్ని కించపరిచేటట్లు మెయిన్ కారణం మీరే. కనీసం ఎవరైనా చర్చిలో సాక్ష్యం చెప్పేటప్పుడు ఆ సాక్ష్యం చెప్పే విధానం ఎలాగుందో చూసి మంచిదైతే ఆ వీడియో తీసి వైరల్ చేయండి. అంతేగాని నెట్ అయిపోయిందండి, లేకపోతే బంగారం లేదండి, బంగారం వెళ్తే దొరికేసిందండి. ఇంకొక ఆవిడ అంటుంది, నాకు రెండు వందలు ఉన్నాయండి, నాకు వెయ్యి రూపాయలు కావాలి అని బస్ స్టాండ్ నుండి ప్రార్థన చేశానండి, కొంచెం ఎదరికి వెళ్తే వెయ్యి రూపాయలు దొరికేయండి అంటుంది ఆవిడ. దయచేసిగా ఎవరైతే సంఘర్షణ ఉన్నారో అలాంటి సాక్ష్యాలు చెప్పకండి బాబు. పాస్టర్లు కానీ ఎవరైతే అలాంటి సాక్ష్యాలు చెప్తున్నారో కొంచెం ఆపి ఆ వీడియోలు వైరల్ అవ్వకుండా కొంచెం ఆపండి అయ్యా. క్రై నేను ఆ వీడియో చూసినప్పుడు కొంచెం బాధ అనిపించాడు రా, బుర్రండి చెప్తున్నారా వీళ్ళు, ఏంటి ఏమవుతుంది వీళ్ళ వల్ల యావత్తు క్రైస్తవ సమాజాన్ని కొంతమంది కించపరిచే విధంగా మాట్లాడుతున్నారు, ఏంటి ఏం మాట్లాడుతున్నారు ఇలా అని.
దయచేసి హేళన చేస్తున్నారండి మీ వల్ల, ఇలాంటి సాక్ష్యాల వల్ల. అలాంటి ఆపేయండి బాబు దయచేసి. ప్రతి ఒక్క పాస్టర్ కూడా చెప్తున్నాను, మీరు ఎవరైనా సాక్ష్యం చెప్పేటప్పుడు ఆ సాక్ష్యం చెప్పే విధానం ఎలాగుందో చూసి ఒకవేళ దాన్ని వీడియో తీస్తే తీసుకొని వైరల్ చేసుకోండి మంచిగా ఉంటే. కానీ క్రైస్తవ సమాజాన్ని కించపరిచే విధంగా సాక్ష్యాలు అంటే బయట పెట్టకండి బాబు, మీకు అన్నం. ఇలాంటి ఏడు బాబు దారుణం. అర్థం చేసుకుంటారని నేను క్రైస్తవ సోదరులందరికీ మరీ చెప్తున్నాను. దయచేసి మనం చెప్పే విధానమే బయట మనల్ని గౌరవిస్తారు, మన మతాన్ని గౌరవిస్తారు. అర్థం చేసుకుని హేళన చేసే విధంగా ఎవరూ మాట్లాడొద్దని క్రైస్తవ సోదరులందరికీ మరీ మరీ తెలియజేసుకుంటూ జై భీమ్, జై Mahasena, జై జై రాజేషన్.